ఓం శాంతి. ఈరోజు మురళి పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, ఇప్పుడు ఇక ఇంటికి వెళ్ళాలి. కావున ఆత్మాభిమానులుగా కండి. ఒక్క తండ్రినే స్మృతి చేసినట్లయితే అంతిమంలో మీ మతి ఎలా ఉంటుందో అలాంటి గతి ఏర్పడుతుంది. బాబా ఏమంటున్నారు? ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలా, సమయం ఆసన్నమైంది పిల్లలారా. ఆత్మాభిమానిగా అయితేనే, బాబా స్మృతి చేస్తేనే అంతుమతి సోగతిగా అవుతుంది. అంతిమంలో మన మనస్సు ఎలా ఉంటుందో అలాంటి గతి ప్రాప్తిస్తుంది. ప్రశ్న: అద్భుతమైన తండ్రి మీకు ఏ ఒక్క అద్భుత రహస్యాన్ని వినిపిస్తున్నారు? జవాబు: పిల్లలు, ఈ అనాది అవినాశి అయిన డ్రామా రచింపబడి ఉంది. ఇందులో ప్రతి ఒక్కరి పాత్ర రచింపబడి ఉందని బాబా అంటారు. ఇందులో ఏమి జరిగినా కొత్తదేమీ కాదు. పిల్లలు, ఇందులో నా గొప్పతనం కూడా ఏమీ లేదు. ఇది బాబా యొక్క నిరహంకారి స్థితికి గుర్తు అంతేగాని బాబా యొక్క గొప్పతనం లేకుండా ఏముంది? ఖచ్చితంగా బాబా అత్యున్నతులు, అతి అద్భుతం చేస్తారు, అతి గొప్పవారు. నేను కూడా డ్రామా బంధనంలో బంధింపబడి ఉన్నానని బాబా చెప్తారు. ఈ అద్భుతమైన రహస్యమును వినిపించి బాబా తమ పాత్ర మహత్వాన్ని కూడా తగ్గించేసుకుంటున్నారు. భగవంతుడే తన పాత్ర రహస్యాన్ని తగ్గించుకుంటారు. మనం ఏది చేయకున్నా కూడా ఏమో చేసినామని మన పాత్రని ఎక్కువగా చూపించుకుంటాం. పాట చివరికి ఆ రోజు రానే వచ్చింది. ఏ రోజు కోసమైతే మనం ఎదురు చూస్తున్నామో ఆ రోజు రానే వచ్చింది. ఓం శాంతి, ఓం శాంతి బాబా. సో బాబా అంటున్నారు, ఎంత బాగా బాబా. సో బాబా అంటున్నారు, ఒక జిన్నుభూతం కథ కూడా ఉంది కదా, దానికి పని ఇవ్వు అంటూ వెంటబడింది. బాబా అంటున్నారు, <laughs> మెట్లు ఎక్కు దిగు అనే పనిని ఇవ్వడం జరిగింది. అలాగే బాబా కూడా ఈ ఆట దిగడము మరియు ఎక్కడం యొక్క ఆట అని చెప్తున్నారు. పతితుల నుండి పావనులుగా, పావనుల నుండి పతితులుగా అవ్వాలి. ఇది కష్టమైన విషయం ఏమీ కాదు. ఎందుకు? ఐదు వేల సంవత్సరాల క్రితము చేశారు, ఇప్పుడు చేస్తున్నారు. ఇది చాలా సహజమైనది. కానీ ఇది ఏ యుద్ధము? ఇది ఆంతరంగిక యుద్ధం. ఇవి అర్థం చేసుకొని కారణంగా శాస్త్రాల్లో యుద్ధాల విషయాలు రాసేసినారు. నిజానికి మాయా రావణాసురుని పైన విజయం పొందడం చాలా పెద్ద యుద్ధం. మేము గడియ గడియ తండ్రిని స్మృతి చేస్తాం, మళ్ళీ స్మృతి ఖండితమవుతుంది, మాయ దీపాన్ని ఆర్పేస్తుంది అని పిల్లలు కూడా గమనిస్తారు. హెచ్చు తక్కువలు చేస్తుంది కదా. దీనిపైన గులేబకావళి కథ అని కూడా ఉంది గాయనం, చిత్రం సినిమా కూడా తీశారు కదా గులేబకావళి కథ. పిల్లలు విజయాన్ని పొందుతారు, చాలా బాగా నడుచుకుంటారు, అయినా మళ్ళీ మాయ వచ్చి దీపాన్ని ఆర్పేస్తుంది. బాబా మాయ తుఫాన్లు ఎన్నో వస్తాయి అని కూడా అంటూ ఉంటారు. తుఫాన్లు కూడా అనేక రకాలుగా పిల్లల వద్దకు వస్తాయి. అప్పుడప్పుడు ఎటువంటి తుఫాన్లు జోరు జోరుగా వస్తాయంటే ఎనిమిది పది సంవత్సరాల మంచి మంచి పాత చెట్లు కూడా ఆ తుఫాన్లలో పడిపోతాయి. నూరంతస్తుల బిల్డింగు కూడా పోతుంది కదా, అంత పెద్ద తుఫాన్లు వస్తాయి. సో అట్లా కాదు, మనం అయ్యో పెద్ద తుఫాన్లు వస్తాయి మమ్మల్ని కూడా ఇంకేం చేస్తాయో అని భయపడక్కర్లేదు. సర్వశక్తివంతుడైన తండ్రిని మన జతలో పెట్టుకుంటే అన్ని సమాప్తమైపోతాయి కదా. వర్ణన కూడా చేస్తారు పిల్లలు. మంచి మంచి మాలలోని మణిపూసగా ఉండేవారు ఈరోజు లేనే లేరు. గజముని మొసలి తినేసింది అని అంటారు, గజేంద్ర మోక్షం. అప్పుడు పిలిచినారు, మహావిష్ణువు వచ్చేసినారు అని చెప్తారు కదా. అది ఒక ఉదాహరణ మాత్రమే. ఇక్కడ మాయ తుఫాను. ఈ ఐదు వికారాల నుండి మిమ్మల్ని మీరు సంభాళించుకుంటూ ఉండండి. స్మృతిలో ఉన్న స్మృతిలో ఉన్నట్లయితే దృఢంగా అయిపోతారు, స్థిరంగా అయిపోతారు. ఇదే ఇంపార్టెంట్.
ఆత్మాభిమానులుగా అవ్వండి. తండ్రి నుంచి ఈ శిక్షణ ఒకేసారి కల్పంలో లభిస్తుంది. కనుక పిల్లలారా, ఆత్మాభిమానులుగా అవ్వండి. ఇలా ఎవ్వరూ చెప్పరు. సత్యుగంలో కూడా ఇలా అనరు. అక్కడ న్యాచురల్గా ఆత్మాభిమానిగానే ఉంటారు. నామ రూప దేశ కాలాలన్నీ గుర్తుంటాయి. ఈ సమయంలో ఇప్పుడిక వాపస్ ఇంటికి వెళ్ళాలి. మీరు మీకు అర్థం చేయించినారు బాబా. మీరు ఇంతకుముందు సతోప్రధానంగా ఉండేవారు. సతో రజో తమోలలో మీరు పూర్తి ఎనభై నాలుగు జన్మలను తీసుకున్నారు. అందులో నంబర్ వన్ ఈ బ్రహ్మ. ఇతరులు ఎనభై మూడు జన్మలు కూడా తీసుకోవచ్చు, అంతే కదా. మ్యాక్సిమం ఎనభై నాలుగు, మినిమం ఒక జన్మ కూడా తీసుకుంటారు. కానీ ఇతడైతే పూర్తి ఎనభై నాలుగు జన్మలను తీసుకున్నారు. ఇతడే మొట్టమొదట శ్రీమన్నారాయణుడిగా ఉండేవాడు. ఇతడి గురించి చెప్తే దాంతో అందరి గురించి అర్థం చేసుకుంటారు. అనేక జన్మల అంతిమ సమయంలో ఈ జ్ఞానాన్ని పొంది బాబా అంటారు, మళ్ళీ ఇతడు నారాయణుడిగా అవుతారు. ఎవరికీ తెలియదు కదా ఈ విషయం. ఇక్కడ శ్రీ నారాయణుడు నిల్చున్నట్లుగా, మళ్ళీ చివర్లో బ్రహ్మ నిల్చున్నట్లుగా కల్పవృక్ష చిత్రంలో కూడా చూపించారు. ఇక్కడ రాజయోగం నేర్చుకుంటున్నారు. ప్రజాపితని ఎప్పుడు పరంపిత అన్నారు. శివుడు వేరు, ప్రజాపిత వేరు. ప్రజలందరూ ఎక్కడుంటారో అక్కడ బ్రహ్మబాబా ఉంటారు. పరంపిత అయితే పరంధామంలో ఉంటారు శివబాబా. ప్రజాపిత బ్రహ్మను పరంధామ నివాసి అన్నారు. ఆయన సూక్ష్మవతనంలో ఉంటారు, ఆయన సాకారంలోనూ ఉంటారు. అతడి ఇక్కడి సాకార ప్రపంచంలోని వారు సూక్ష్మవతనంలో కూడా లేరు. ప్రజలు సూక్ష్మవతన స్థూలవతనంలో ఉంటారు కదా. ప్రజాపితను భగవంతుడు అని అలా అనడానికి కూడా వీల్లేదు, అంతే కదా. సో బాబా అంటున్నారు, ప్రజాపిత ఎక్కడుంటారు, పరంపిత ఎక్కడుంటారు అనేది క్లారిటీగా చెప్తున్నారు. ప్రజాపిత బ్రహ్మను పరంధామ నివాసి అన్నారు. ప్రజాపితను భగవంతుడు కూడా అన్నారు. భగవంతునికి శారీరకమైన పేరు లేదు. మనుష్య తనువు పైన ఏ పేరైతే పెడుతూ పెట్టబడుతుందో దాని దాని నుండి వారు అతీతమైన వారు. భౌతికమైన పేరు లేదు ఆయనకు, ఆత్మకే పేరు. ఆత్మలు అక్కడ ఉంటాయి. కావున స్థూలమైన నామరూపాల నుండి అతీతంగా ఉంటారు. కానీ ఆత్మ అయితే ఉంటుంది కదా. సాధు సన్యాసులు మొదలైన వారికి ఏమీ తెలియదు. వాళ్ళు ఏదో ఒకటి చెప్తూ ఉంటారు అంతే, పాపం క్లియర్గా తెలియదు. వాళ్ళకి ఎంత తెలుసో అంత చెప్తారు. చిన్నపిల్లల చిన్నపిల్లలకు ఏమీ తెలీదు, కావున వారిని మహాత్ములు అంటారు. ఇది వికారాల జ్ఞానం కూడా వాళ్ళకు ఉండదు.
వారికి పంచవికారాల గురించి తెలియదు. చిన్నపిల్లల్ని పవిత్రులు అని అంటారు. ఈ సమయంలో పవిత్రాత్మలు ఎవ్వరూ లేరు. చిన్నవారి నుండి పెద్దవారిగా అవుతారు. ఎంతైనా పతితులనే అంటారు కదా. ప్రతి ఒక్కరికే ఈ డ్రామాలో వేరు వేరు పాత్ర రచింపబడి ఉంది. ఒకే రకంగా ఉంటే బోరు కదా, రకరకాల పాత్ర రచింపబడి ఉంది. తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఈ సృష్టి చక్రంలో ఎన్ని శరీరాలు తీసుకుంటారు, ఎన్ని కర్మలు చేస్తారు, అవన్నీ మళ్ళీ పునరావృత్తి అవుతాయి. మొట్టమొదట ఆత్మ గురి ఆత్మను గుర్తించాలి. ఇంపార్టెంట్ విషయం ఏమి అంటే స్వయంని ఆత్మ అని తెలుసుకోవడం. ఇంత చిన్న ఆత్మలో ఎనభై నాలుగు జన్మల అవినాశి పాత్ర నిండి ఉంది. ఇదే అన్నింటికన్నా అద్భుతమైన విషయం. ఆత్మ కూడా అవినాశి, డ్రామా కూడా అవినాశి. ఇది రచింపబడి ఉంది. ఇది ఎప్పటి నుండి ప్రారంభమైంది అని అనలేరు. ప్రకృతి సిద్ధమైనది. ఆత్మ ఎలా ఉందో, ఈ డ్రామా ఎలా రచింపబడి ఉందో ఇందులో ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు. ఏ విధంగా సముద్రము లేదా ఆకాశం యొక్క అంతాన్ని ఎవరూ చూడలేరో, అదేవిధంగా ఈ అవినాశి డ్రామా ఎంత ఆశ్చర్యం అనిపిస్తుంది. ఏ విధంగా బాబా అద్భుతమైన వారో అలాగే జ్ఞానము కూడా అద్భుతమైనది. Most important underline. దీన్ని ఎప్పుడూ ఎవ్వరూ తెలియచేయలేరు. ఇంతమంది నటులు తమ తమ పాత్రలని అభినయిస్తూనే వస్తారు. నాటకం ఎప్పుడు తయారైంది అనే ప్రశ్న కూడా అడగడానికి వీల్లేదు. భగవంతునికి బాబా అంటారు, సుఖ దుఃఖాల ఆట రచించాలని ఎందుకు సంకల్పం వచ్చింది అంటారు పాపం. ఎందుకంటే దుఃఖాన్ని చూసి సుఖం గురించి తెలియక ఆ విధంగా అంటారు. అరే, ఇది అనాది అయిన డ్రామా, ప్రళయం మొదలైనవేవి జరగవు. ఇది రచింపబడి ఉంది. ఇది పునః పునరావృత్తి అవుతూ ఉంటుంది. దీనిని ఎందుకు తయారు చేశారు అనే ప్రశ్నే లేదు. ఎప్పుడైతే వివేకవంతులుగా అవుతారో అప్పుడే ఆత్మజ్ఞానాన్ని కూడా తండ్రి మీకు వినిపిస్తారు. కావున మీరు దినప్రతిదినము ఉన్నతిని చెందుతూ ఉంటారు. స్థితి ప్రారంభంలో బాబా చాలా కొద్ది కొద్దిగానే వినిపించేవాళ్ళు. చాలా అద్భుతమైన విషయాలు ఉండేవి కదా. అయినా ఆకర్షణ అయితే కలిగేది కదా. బాబాతో ఎంత ఆకర్షణ, సాక్షాత్కారాలు అన్నీ జరిగినాయి. నమ్మకం ఏర్పడిపోయింది దాది దీదీలకు. వినిపిస్తారు. కావున మీరు దినదినము ఉన్నతి అవుతూ ఉంటారు. ఆకర్షణ అయితే కలిగేది కదా. వారు ఆకర్షించారు. ఎవరు? శివబాబా.
బట్టి ఆకర్షణ కూడా ఉండేది. కృష్ణుణ్ణి కంసపురి నుండి బయటికి తీసుకెళ్ళినట్లుగా శాస్త్రాల్లో చూపించారు. జైల్లో నుంచి బయటికి తీసుకుపోయినట్లుగా. కంసుడు మొదలైన వారు ఎవరు అక్కడ ఉండనే ఉండరని మీకు తెలుసు. గీత, భాగవతం, మహాభారతం వీటన్నింటికీ సంబంధం ఉంది. గీత, భాగవతం, మహాభారతం అన్నింటికీ సంబంధం ఉంది. అయినా నిజానికి అర్థం చేసుకోవాల్సిన విషయాలు ఈ దసరా మొదలైనవి ఏవైతే ఉన్నాయో పరంపరగా కొనసాగుతూ వస్తున్నాయి అని అంటారు. అసలు రావణుడంటే ఎవరు? ఎవరికీ తెలీదు. రావణుడంటే లంకలో ఉంటారనేది మాత్రమే తెలుసు, లంకాధిపతి అని మాత్రమే తెలుసు. వాస్తవికంగా రావణుడు ఎవరు? రావణుడంటే సంస్కృతంలో రులానే వాలా అని అర్థం కదా. దసరా మొదలైనవి పరంపరగా కొనసాగుతూ వస్తున్నాయని భావిస్తారు. అసలు రావణుడంటే ఎవరో కూడా తెలియదు. దేవీ దేవతలు ఎవరైతే ఉన్నారో వారంతా కిందికి దిగుతూ దిగుతూ పతితులుగా అయిపోయారు. ఎవరైతే ఎక్కువగా పతితులుగా అయిపోయారో వారే ఆర్తనాదాలు చేస్తూ భగవంతుణ్ణి పిలుస్తూ వచ్చారు. కావుననే ఓ పతిత పావన తండ్రి అని పిలుస్తారు. ఈ విషయాలన్నింటినీ బాబాయే కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తారు. సృష్టి చక్రం యొక్క ఆది మధ్యాంతాల గురించి ఎవ్వరికీ తెలియదు. మీరు తెలుసుకోవడం ద్వారా చక్రవర్తి రాజారాణులుగా అయిపోతారు. చూడండి, సృష్టి చక్రం రహస్యం ఎంత తెలుసుకుంటే అంత పరదర్శనం నుంచి దూరం అయిపోతాం, స్వదర్శనంలో ఉండిపోతాం. త్రిమూర్తి చిత్రంలో ఇది మీ ఈశ్వరీయ జన్మసిద్ధ అధికారం అని వ్రాయబడి ఉంది. బ్రహ్మ ద్వారా స్థాపన, శంకర్ని ద్వారా వినాశం, విష్ణువు ద్వారా పాలన. వినాశనం కూడా తప్పకుండా జరగాల్సే ఉంది. కొత్త ప్రపంచంలో చాలా కొద్ది మంది ఉంటారు, తొమ్మిది లక్షల మంది. ఇక్కడ తొమ్మిది వందల కోట్లు, ఇక్కడ తొమ్మిది లక్షలు బాబా అంటున్నారు. కొత్త ప్రపంచంలో చాలా కొద్ది మందే ఉంటారు. ఇప్పుడైతే అనేక ధర్మాలున్నాయి. ఒక్క ఆది సనాతన దేవీ దేవతా ధర్మమే లేదు. మళ్ళీ తప్పకుండా ఆ ధర్మం కావాలి. మహాభారతానికి కూడా గీతతో సంబంధం ఉంది. ఈ చక్రం తిరుగుతూ ఉంది. ఇది ఒక క్షణము, ఇది ఒక క్షణము కూడా ఆగదు. ఇది ఎప్పటికీ రన్ అవుతుంది. ఇది కొత్త విషయమేమీ కాదు. చాలా భారీ రాజ్యాన్ని మీరు తీసుకుంటారు. ఎవరు ఎవరి కడుపైతే నిండి ఉంటుందో వారు గంభీరంగా ఉంటారు కదా. అట్లనే ఇక్కడ కూడా మనము సంతుష్టంగా ఉంటాం. ఎందుకంటే భవిష్యంలో మేమే విశ్వరాజ్యాధికారాన్ని పొందుతామనేటువంటి నశ మనకుంది.
గంభీరంగా ఉంటారు కదా బాబా. చూడండి ఎట్లా ఎగ్జాంపుల్ చెప్తారు. మేము ఎన్నోసార్లు రాజ్యాన్ని తీసుకున్నాము, ఇది నిన్నటి విషయమేనని లోపల భావిస్తారు. నిన్న మీరు దేవీ దేవతలుగా ఉంట్రి, మళ్ళీ చక్రాన్ని చుట్టి వచ్చి ఈరోజు మేము పతితులుగా అయ్యాము, మళ్ళీ మేము యోగ శక్తి ద్వారా విశ్వరాజ్యాధికారాన్ని తీసుకుంటామని భావిస్తారు. కల్ప కల్పము మీరే రాజ్యాధికారాన్ని తీసుకుంటారు. కొద్దిగా కూడా తేడా ఏర్పడదు. రాజ్యంలో కొందరు తక్కువగా కొందరు ఉన్నతంగా అవుతారు. ఇది పురుషార్థం ద్వారానే జరుగుతుంది. ఇంతకు ముందు మనం బాబా అంటున్నారు బుద్ధి చంచలంగా ఉండేది కదా, కోతి బుద్ధి కన్నా హీనంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు బాబా మందిరానికి అర్హులుగా మందిర యోగ్యులుగా చేస్తున్నారు. మంచి మంచి పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు తప్పకుండా మేమెందుకు పనికి రాకుండా ఉండేవాళ్ళము అని అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మనం ఎంతో విలువైన వారిగా అవుతున్నాం. కల్పకల్పము తండ్రి మనల్ని విలువలేని వారి నుండి ఎంతో విలువైన వారిగా చేస్తున్నారు. పైసాకు పనికిరాని మనల్ని వర్త్ పౌండ్గా చేస్తున్నారు. ముళ్ళ నుంచి పుష్పాలుగా చేస్తున్నారు. బాబా ఎట్ల నర నుండి నారాయణుడిగా చేస్తున్నారు, తమో ప్రధానం నుండి సతోప్రధానం చేస్తున్నారు. అనంతమైనది కదా బాబా అంటున్నారు. ఎంతో విలువైన వారిగా తయారు చేస్తున్నారు. మనం బాబా బిడ్డ కాకముందు ఎట్లుంటిమి, ఒక ఆర్డినరీగా ఉంటిమి. కానీ ఎప్పుడైతే బాబా బిడ్డ అయినామో ఎంత ఆర్డినరీ పర్సన్స్ అయినా మనలో గౌరవము విలువ అనేది మనకు సమాజంలో పెరిగింది. దానికి ఆధారం మన చరిత్ర శ్రేష్టంగా అయింది, కర్మ శ్రేష్టంగా, ఆలోచనలు శ్రేష్టంగా అయ్యాయి. ఎంతో విలువైన వారిగా తయారు చేస్తారు. కల్పపూర్వం వారే ఈ విషయాలను బాగా అర్థం చేసుకుంటారు. మీరు కూడా ప్రదర్శిని మొదలైనవి పెడతారు, అందులో కొత్తదేమీ లేదు. వీరి ద్వారానే మీరు అమరపురి స్థాపన చేస్తున్నారు. భక్తి మార్గంలో దేవీలు మొదలైన వారి మందిరాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ పూజారి స్థితికి చెందిన సామాగ్రులు. పూజ్య స్థితికి సామాగ్రి ఏమీ ఉండదు, శాంతిగా ఉండడమే. నానాటికి మీకు గుహ్య అని అంటే బాబా ఏమంటున్నారు, దగ్గరకు వచ్చే కొద్దీ రకరకాలైన గుహ్యాతి గుహ్యమైన పాయింట్లను వినిపిస్తూ ఉంటాను. ఇంతకు ముందు లెక్కలేనన్ని పాయింట్లు మీ వద్ద ఉన్నాయి. వాటిని ఇప్పుడు ఏం చేసుకుంటారు అని ఏం చేసుకుంటారు అని అడుగుతారు. వర్తమానంలో అయితే బాబా కొత్త కొత్త పాయింట్లను అర్థం చేస్తూ ఉంటారు. ఆత్మ ఎంతో చిన్న బిందువు, అందులో మొత్తం పాత్రంతా నిండి ఉంది. నిజంగా కదా, ఎట్లా అనిపిస్తుంది? సాకార మురళి చదువుతా అంటే ఇది ఎప్పుడు చదివినామబ్బా, ఇప్పుడే బాబా కొత్తగా ఉంది అనిపిస్తుంది. ప్రతి ఐదు సంవత్సరాలకి రిపీట్ అవుతున్నాయి కదా మురళీలు, అయినప్పటికీ కొత్త కొత్తగా అనిపిస్తుంది. ఎందుకంటే అన్ని పాయింట్లు మన మనసులో గుర్తుపెట్టుకోలేం కదా, అందుకోసమే మనకు ఆ విధంగా అనిపిస్తుంది.
అందులో మొత్తం పాత్రంతా నిండి ఉంది. ఇంతకుముందు పుస్తకాల్లో ఎక్కడ ఉంది? మళ్ళీ పాత పాయింట్లను మీరేం చేసుకుంటారు బాబా అంటున్నారు. కల్ప పూర్వం కూడా మీకు ఇలాగే వినిపించాను. నంబర్ వారుగా చదువుకుంటూ ఉంటారు. ఏదో ఒక సబ్జెక్ట్లో హెచ్చు తక్కువలు అవుతూ ఉంటారు, పైన కింద అవుతూ ఉంటుంది. వ్యాపారాల్లో కూడా గ్రహచారం కూర్చుంటుంది. ఇందులో హార్ట్ ఫెయిల్ అవ్వకూడదు. మళ్ళీ లేచి పురుషార్థం చెయ్యాలి. మనుష్యులు దివాలా తీస్తారు, మళ్ళీ వ్యాపారాలు మొదలైనవి చేసి చాలా ధనవంతులుగా అయిపోతారు. ఇక్కడ కూడా ఎవరైనా వికారాల్లోకి వెళ్ళి వెళ్తారు, కింద పడతారు, మళ్ళీ బాగా పురుషార్థం చేసి గ్యాలప్ చేసుకోవచ్చు. ఉన్నత బాబా అంటారు, చేసి ఉన్నత పదవిని పొందండి అని బాబా మార్జిన్ కూడా ఇస్తారు. చూడు ఎంత దయాసాగర్లు. మళ్ళీ ఎక్కడం ప్రారంభించాలి. బాబా అంటున్నారు, కింద పడిపోయావు, మళ్ళీ లేచి ఎక్కడం మొదలుపెట్టు అని బాబా కూడా చెప్తారు. ఇలాంటి వాళ్ళు కూడా ఎందరో ఉన్నారు. పడిపోవడం మళ్ళీ లేచి ఎక్కేందుకు ప్రయత్నిస్తారు కూడా. బాబా అంటారు, బాబా వద్దు అని ఏం చెప్పరు. ఆయన సృష్టి ఆది మధ్యాంత జ్ఞానం తెలిసిన వారు కదా. అటువంటి వారు కూడా ఎంతో మంది వస్తారని బాబాకు తెలుసు. పురుషార్థం చెయ్యండి అని బాబా చెప్తారు. అయినా ఎంతో కొంత సహాయకులుగా అవుతారు కదా. దీన్ని డ్రామా ప్లాన్ అనుసారంగానే అంటారు. అచ్చా పిల్లలు, ఎప్పుడు తృప్తి చెందారు? ఇప్పుడు తృప్తి చెందారా అని బాబా అడుగుతున్నారు. చాలా మునకలు వేశారు, ఇప్పుడు ఇక మళ్ళీ పురుషార్థం చెయ్యండి అని బాబా అంటారు. బేహద్దు తండ్రి ఈ విధంగా అంటున్నారు. బాబాను కలుసుకునేందుకు ఎంతమంది వస్తారు? మీరు బేహద్దు తండ్రి చెప్పేది ఒప్పుకోరా అని అడగండి. పవిత్రంగా అవ్వరా అని బాబా అడుగుతున్నారు. బాబా ఆత్మగా భావిస్తూ ఆత్మలకే చెప్తారు. కావున బాణం తప్పకుండా తగులుతుంది. స్త్రీకి బాణం తగిలితే నేను ప్రతిజ్ఞ చేస్తాను అని అంటారు. కానీ పురుషునికి తగలదు. మున్ముందు అతన్ని కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ పోతారు. భార్య భర్తను జ్ఞానంలోకి తీసుకొని వచ్చేవాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. కావున నా భార్యనే నాకు గురువు అని కూడా అంటారు. ఆ బ్రాహ్మణులు చేతికి కంకణం కట్టుకునే సమయంలో ఇతడే నీ గురువు, ఈశ్వరుడు అంటారు. ఇక్కడ బాబా మీకు ఆ ఒక్క తండ్రియే సర్వస్వము అని చెప్తున్నారు. నాకి ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ లేరు అని కూడా మీరు అంటారు. అందరూ వారినే స్మృతి చేస్తారు. ఆ ఒక్కరితోనే యోగం జోడించాలి. ఈ దేహము కూడా నాది కాదు. అదే నిజమైనటువంటి యోగం కదా. अच्छा, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you. సారాంశం.
ఏదైనా గ్రహచారం పట్టినప్పుడు నిరుత్సాహంగా కూర్చుని ఉండిపోకూడదు, మళ్ళీ లేయాలి, మళ్ళీ పురుషార్థం చేసి బాబా స్మృతిలో ఉంటూ ఉన్నత పదవిని పొందాలి. స్వస్థితిని స్వస్థితి ద్వారా స్వస్థితిని స్మృ స్వస్థితి యొక్క స్మృతి ద్వారా ఎంత దృఢంగా చేసుకోవాలంటే మాయ తుఫాన్లు మిమ్మల్ని కదిలించడానికి వీల్లేనంత గట్టిగా చేసుకోవాలి. వికారాల నుండి మిమ్మల్ని మీరు సంభాళించుకుంటూ ఉండాలి. స్వస్థితిని స్మృతి ద్వారా ఎంత దృఢంగా చేసుకోవాలంటే మాయ తుఫాన్లు మిమ్మల్ని కదిలించకూడదు, అంత దృఢంగా చేసుకోవాలి. వరదానం: సర్వశక్తుల రూపీ ప్రకాశం ద్వారా ఆత్మలకు దారిని చూపించే చైతన్య లైట్ హౌసులుగా కండి. సో బాబా ఏమంటున్నారు? చైతన్యమైన లైట్ హౌసులుగా కండి. ఆత్మనైన నేను విశ్వ కళ్యాణ సేవ కోసం పరంధామం నుండి అవతరించాను అన్న స్మృతిలో సదా ఉంటే ఏ సంకల్పాలు చేసినా, ఏ మాటలు మాట్లాడినా అందులో విశ్వ కళ్యాణం ఇమిడి ఉంటుంది. మరియు ఈ స్మృతి లైట్ హౌస్గా పనిచేస్తుంది. ఏ విధంగా ఆ లైట్ హౌస్ ద్వారా ఒక రంగు యొక్క లైట్ వెలువడుతుంది, అలాగే చైతన్య లైట్ హౌస్లైన మీ ద్వారా సర్వశక్తుల రూపీ ప్రకాశం ఆత్మలకు ప్రతి అడుగులోనూ దారిని చూపించే కార్యం చేస్తుంది. పరంధామం యొక్క దారిని మరియు సత్యుగం యొక్క దారిని చూపిస్తుంది. స్లోగన్: స్నేహము మరియు సహయోగంతో పాటు శక్తి రూపంగా అయినట్లయితే రాజధానిలో ముందు నంబర్ లభిస్తుంది. రెండు ఉండాలి, స్నేహము మరియు శక్తి. అవ్యక్త ప్రేరణ: ఇప్పుడు సంపన్నంగా మరియు కర్మాతీతంగా కావాలనే ధుని ఉండాలి. ఎలాగైతే కర్మలేకి రావడం స్వాభావికమైపోయిందో అలాగే కర్మ నుంచి అతీతం కావడం కూడా స్వాభావికమైపోవాలి. కర్మ చెయ్యండి మరియు స్మృతిలో కూడా ఉండండి. ఎవరైతే సదా కర్మయోగి స్థితిలో ఉంటారో వారు సహజంగానే కర్మాతీతులుగా అయిపోతారు. ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్మలేకి రావడం మరియు ఎప్పుడు కావాలంటే అప్పుడు అతీతులుగా అయిపోవడం. కర్మల మధ్య మధ్యలో ఈ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. పదే పదే ప్రాక్టీస్ చేయడమే అతి అలవాటు చేసుకోవాలి. అభ్యాసం చేస్తా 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 అలవాటుగా మారిపోతుంది. అందుకే అభ్యాసేనతు కౌంతేయ, practice makes a man perfect. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.